హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పచ్చి కొబ్బరి రవ్వతో ఇడ్లీ చాలా అంటే చాలా బాగుంటుంది. పదహైదు నిమిషాల్లో మనకి ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా గోధుమ రవ్వ పచ్చి కొబ్బరితో ట్రై చేయండి. మరి పచ్చి కొబ్బరి గోధుమ రవ్వతో ఇడ్లీ ఎలా ఏంటి అనేది ఇంకా మీ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas Kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీగా, ఎలాంటి పప్పులు అవసరం లేదనమాట. మినపప్పు అలాంటిది ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఎప్పుడు ఉప్మానే తిని తిని బోర్ కొట్టింటుంది కదా, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అది ఏంటో తెలుసా? గోధుమ రవ్వ పచ్చి కొబ్బరితో ఇడ్లీ అయితే చేయబోతున్నాను. మరి రెండింటితో ఇడ్లీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి గోధుమ రవ్వతో అయితే ఇడ్లీ అనుకున్నాం కదండి. ఇక్కడ ఫస్ట్ పచ్చి కొబ్బరి అయితే తీసేసుకున్నాను. దీన్ని కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను నేనైతే. గోధుమ రవ్వని ఈ విధంగా ఉంటుంది, దీంట్లో లావు కూడా ఉంటుంది కదండి, అలా అయినా పర్లేదు. ఇది కొంచెం సన్నగా ఉందన్నమాట. ఇప్పుడు ఫస్ట్గా దీన్ని వేయించుకోవాలి మనము. ఇంకా ఇక్కడైతే ఒక కడాయి పెట్టేసుకొని ఫస్ట్ అయితే మనం ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి, ఎక్కువ ఏం అవసరం లేదు. నూనె వేసుకున్న తర్వాత ఇందులోకే శనగపప్పు అండి. శనగపప్పు అయితే కొన్ని వేసుకోవాలి, కొన్ని మినప్పప్పు, కొంచెం జీలకర్ర ఆవాలు అయితే వేస్తున్నాను. వేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకుందాము. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవచ్చు మీరు వేసుకోవాలనుకుంటే. ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను నేను. మీరు ఎంత కావాలనేది మీకైతే తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే తీసుకోండి. ఇలా గోధుమ రవ్వను కూడా మొత్తం కలిపేసుకుందాం. కొంచెం వేయించుకోవాలి, మరి ఎక్కువ వేయించుకోకండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ ఇడ్లీలు వచ్చేసి. ఎప్పుడు ఉప్మానే కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి పచ్చి కొబ్బరి గోధుమ రవ్వతో ఇడ్లీలు అయితే. ఇలా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత దీన్ని ఇంకా ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇలా బౌల్లోకి అయితే వేసేసుకొని ఇది చల్లారాలి. ఇది చల్లారేలోపు మనం కొబ్బరి అయితే తురిమేసుకుందామండి. ఇప్పుడు మనం కొబ్బరి అయితే తురిమేసుకుందాం.
లేదు అంటే మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చండి కట్ చేసేసుకొని. ఇలా కొబ్బరి తురిమేసుకున్న తర్వాత నేను ఒక హాఫ్ కప్ అయితే తీసుకున్నాను చూడండి, హాఫ్ కప్పు తురుముకున్నాను అనమాట. లేదు అంటే మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి రవ్వ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు అయితే తీసుకున్నాను అనమాట పచ్చి కొబ్బరిని. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు అయితే తీసుకోవాలి. ఏ కప్పుతో రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో పెరుగు అయితే తీసుకున్నాను అండి. మరి అంత గట్టిగా ఉండాల్సిన పని అయితే లేదు పెరుగు. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం. అలాగే కొన్ని నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, మీరు క్యారెట్ కూడా వేసుకోవచ్చు ఇంకా కావాలి అంటే. అలాగే మన రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని మరీ కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలండి. మనకి ఇంకా రవ్వ నానాలి కదా, మనం నా ఒక పదహైదు నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి రవ్వను వచ్చేసి. ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. మరి కావాలంటే మనం రవ్వ నానిన తర్వాత అయినా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఉండాలి. మనకి నీళ్ళు అవసరం పడితే మరి తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దాము. ఆ లోపు రవ్వ కూడా నానిపోతుంది మనకి. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకా కొద్దిసేపు అయితే పక్కన పెట్టేస్తాను. ఈ లోపు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా
ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేస్తున్నాను అండి. పల్లీలు అయితే వేయించుకుందాము సిమ్లో పెట్టేసుకొని. కొంచెం పచ్చి కొబ్బరి పల్లీలు చట్నీ అయితే చేయబోతున్నాను అనమాట. ఇలా వేయించుకున్న పల్లీని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక అయితే పెట్టేసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇవి ఆయిల్ వేసుకొని మగ్గించుకుందాం కొద్దిసేపు అయితే. ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని కలిపేసుకోవాలి.
ఇలా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గించుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకొని ఫస్ట్ వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇలా ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం వేయించుకున్న పల్లీలు కూడా వేసేసుకోవాలి. అలాగే పల్లీలు వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా నీళ్లు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి అండి. ఇప్పుడు తిరువాత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఆయిల్ వేసేసుకొని తిరువాత అయితే పెట్టుకున్నాను. ఇంకా మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రవ్వ కూడా నాని ఉంటుందండి. ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారు కదా, మనకి రవ్వ అనేది నానిపోయి ఉంటుందండి. ఇలా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. మరి నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకుని బాగా కలిపేసుకుందాం ఒకసారి. ఇలా ఈ విధంగా మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. ఇప్పుడు మనం ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాం. ఎందుకు అంటే అతుక్కోకుండా అనమాట. ఎన్ని ప్లేట్స్ అయితే అన్నీ ఇలా ఎన్ని అయితే కూడా అన్ని ప్లేట్స్ కూడా ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ. ఇంకా ఇప్పుడు ప్లేట్స్లో అయితే పెట్టేసుకుందాము. రవ్వ చూడండి ఈ విధంగా ఉండాలి మనకు వచ్చేసి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పెట్టేసుకుందాం. ఇంకా ఇలా మరి ఎక్కువ వేసుకోకండి. ఇలా ఎన్ని ప్లేట్స్ అయితే అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఒక్కసారి ఇలా ట్యాప్ చేసేసుకుందాం. ఇప్పుడు మిగతాది కూడా సేమ్ అన్నీ కూడా ఇంకా ఇలాగే వేసేసుకోవాలి. ఎన్ని అయితే అన్నీ. చాలా అంటే చాలా బాగుంటుంది ఇడ్లీ వచ్చేసి పచ్చి కొబ్బరి రవ్వతో ఇడ్లీ. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇలా ట్యాప్ చేసేసుకుందాము. ఇంకా అన్ని ప్లేట్స్ వేసేసుకున్న తర్వాత ఇంకా ఇలా పెట్టేసుకోవాలి అండి. పెట్టేసుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్రలోకి నీళ్ళు అయితే వేసుకొని కొన్ని ఇంకా ఈ ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. నేను తీసుకున్న దానికి నాకైతే ఫైవ్ ప్లేట్స్ అయితే అయ్యాయి అన్నమాట. మూత అయితే పెట్టేసుకొని ఇంకా ఇంకా ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేసుకొని ఒక పన్నెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. పన్నెండు నిమిషాల తర్వాత అయితే చూద్దాం ఇంకా మళ్ళీ ఇడ్లీ ఉడికాయా లేదా అనేది. పన్నెండు నిమిషాల తర్వాత చూడండి మనకి ఇడ్లీ అయితే పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. మనకి చేతికి తగలడం లేదు అంటే మనకి ఉడికినట్టు. ఇప్పుడు ఇడ్లీలు అయితే తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇడ్లీలు అయితే తీసేసుకుందాం. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో ఇడ్లీలు వచ్చేసి మనకి చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. మనం ఏం అసలు రావు అనేది అసలు భయపడేది లేదు. ఈ విధంగా
ఇలా తీసుకున్న వాటిని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాం. రవ్వ పచ్చి కొబ్బరితో ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీలు అయితే రెడీ. ఇంకా అన్నీ తీసేసుకొని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాము. చూసారా, ఇడ్లీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా అన్నీ కూడా ఇలాగే తీసేసుకుందాం. అన్ని ఇడ్లీలు కూడా తీసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దామండి, ఎలా ఉంది ఏంటి అనేది చెప్పేస్తాను. ఇంకా
ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దామండి. ఇడ్లీలు వచ్చేసి చూసారు కదా ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా ఉప్మాతో ఒక పచ్చి కొబ్బరితో అయితే ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, మనకి పచ్చి కొబ్బరి కనపడుతూ చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా టేస్ట్ అయితే చూస్తాను ఇప్పుడు.
చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు ఉప్మానే కాకుండా ఒకసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి పచ్చి కొబ్బరి గోధుమ రవ్వతో. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే గోధుమ రవ్వ పచ్చి కొబ్బరితో ఇడ్లీలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.